ఏంట్రా ఏదో ఎదుగుతున్నావు? కారు తాళాలు ఈడే ఆడో పెట్టా బ్రో, కనిపించట్లేదు, అదే ఎదుగుతున్నా. ఒక్క నిమిషం ఆగు. ఏడా వస్తుంది? ఇదిగో దొరికింది. ఏందిరా ఇది భలే ఉంది. దాన్ని జియో ఎయిర్ ట్యాగ్ అంటారు. నీలాంటి మతిమరుపు వాళ్ళ కోసమే కనిపెట్టారు. దీన్ని మన మొబైల్ కి కనెక్ట్ చేసుకోవచ్చు. యాపిల్ అయితే యాపిల్ ఫైండ్ మైలో కనెక్ట్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ లో అయితే జియో థింగ్స్ యాప్ లో కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది మన బైక్ కీస్ కి కానీ, కార్ కీస్ కి కానీ, లేదంటే పెట్స్ కి కానీ, దేనికైనా కానీ ఈ జియో ఎయిర్ ట్యాగ్ పెట్టచ్చు. ఒకవేళ మీరు రెండు మొబైల్స్ యూస్ చేసే వాళ్ళైతే ఈ మొబైల్ కి కనెక్ట్ అయి ఉన్న ఎయిర్ ట్యాగ్ దీనికి తగిలియచ్చు, దీనికి కనెక్ట్ అయి ఉన్న ఎయిర్ ట్యాగ్ దీనికి తగిలియచ్చు. సో if in case మీరు తాళాలు కానీ మీ పెట్స్ కానీ ఒకవేళ కనపడకపోతే ఈ జియో ఎయిర్ ట్యాగ్ మీకు కనెక్ట్ అయిన లాస్ట్ లొకేషన్ చూపిస్తుంది. అండ్ యాపిల్ ఫైండ్ మైలో కానీ జియో థింగ్స్ యాప్ లో కానీ ఈ ఎయిర్ ట్యాగ్ దగ్గరలో ఉన్నప్పుడు రింగ్ చేస్తే ఒక సౌండ్ ప్లే చేస్తుంది. ఆ సౌండ్ ద్వారా ఇప్పుడు నువ్వు కీస్ కనిపెట్టినట్టు కనిపెట్టుకోవచ్చు. అండ్ ఒకవేళ నువ్వు నీ ఫోన్ ఎక్కడన్నా పారేసుకున్నా కానీ నీ దగ్గర ఎయిర్ ట్యాగ్ ఉంటే ఒక బటన్ తోటి ఫోన్ ను కూడా రింగ్ చేయొచ్చు. ఎయిర్ ట్యాగ్ లింక్ వచ్చేసరికి బయోలో ఉంటుంది.